అందరికీ నమస్తే అండి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు. ఆయన ఆ ప్యాలెస్కి వెళ్ళి ఇరవై రెండో తేదీన వెళ్ళారు కదా, ఇరవై నాలుగు ఇరవై రెండున పులివెందుల వెళ్ళారు, ఇరవై నాలుగు వరకు పులివెందుల్లో ఉన్నారు, ఇరవై నాలుగున బెంగళూరు వెళ్ళారు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఐదు రోజులు అయింది. మేబీ ఇంకెన్ని రోజులు ఉంటారనేది క్లారిటీ లేదు. నెక్స్ట్ ఆయన ఏమి ప్రోగ్రామ్స్, షెడ్యూల్స్ ఏమీ లేవు. సో మొత్తానికి బెంగళూరు ప్యాలెస్లో ఆయన ప్రస్తుతానికి రిలాక్స్ అవుతున్నారు. ఎన్నికల ఓటమి నుంచి కోలుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు, తేరుకుంటున్నారు. అక్కడ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారంట. సో ఎందుకు ఆయన అక్కడ ఇన్ని రోజులు బ్రేక్ ఎందుకు ఇచ్చారు? పార్టీ నాయకులతో ఎందుకు రివ్యూలు చేయట్లేదు? పార్టీ ఆఫీసులకి, తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ఎందుకు రావట్లేదు అనేది పార్టీ కేడర్లో ఒక రకమైన ఆందోళన, ఆలోచన ఉందన్నమాట. దీనిలో పెద్దగా అంటే ఆలోచించడానికి ఏమీ లేదు. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రెయిన్ మామూలుగా ఉండే టైప్ కాదు, ఖాళీగా ఉండే టైప్ కాదు. ఆయన ఖచ్చితంగా గెలిచినా నెక్స్ట్ ఏంటనేది ఆలోచిస్తారు, ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు కూడా నెక్స్ట్ ఏంటనేది ఆలోచిస్తారు. ఆయన ఒక ఐదు సంవత్సరాల యాక్షన్ ప్లాన్ రూపొందించే పనిలో ఉన్నారు. బెంగళూరు ప్యాలెస్లో ఆయన దేశవ్యాప్తంగా ఉన్న వివిధ స్ట్రాటజిస్టులతో మీటింగ్ మీటింగ్ పెట్టారని, పార్టీలో ఉన్న ముఖ్యులతో మీటింగ్ పెట్టారని, అలాగే ఈ గత ఐదేళ్లలో జరిగిన, అంటే బెంగళూరు ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేస్తున్నారు అనేది ఒకటి, స్ట్రాటజిస్టులతో మీటింగ్ పెట్టి next five years action plan ready చేస్తున్నారు. పార్టీని ఏ విధంగా బిల్డప్ చేయాలి, ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి ఏంటనేది రివ్యూ చేస్తున్నారు. రెండోది, పార్టీ ముఖ్య నాయకులకు కొన్ని సూచనలు ఇస్తున్నారు. అలాగే అత్యంత ముఖ్యమైనది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగిన తప్పులు, చేసిన తప్పులు, ఈ కొత్త ప్రభుత్వం ఏ ఏ అంశాలను ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఉంది, ఏ ఏ అంశాల్లో కేసులు పెట్టే అవకాశం ఉంది, దాని నుంచి లీగల్గా తప్పించుకోవాలంటే ఏం చేయాలి. ఇప్పుడు మద్యం స్కామ్ ఉంది, ఏం చేశారో ఏం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. దానిలో ఒకవేళ ఎంక్వైరీ జరిగితే, సిఐడి కానీ సిబిఐ కానీ ఎంక్వైరీ జరిగితే వాళ్ళు ఎక్కడి వరకు ఇన్వెస్టిగేట్ చేయగలరు, ఎక్కడ ఆగుతారు, సో దాని నుంచి మనం మనం డిఫెండ్ చేసుకోవడం ఎలా, ఈ అంశం మీద ప్రస్తుతానికి డిస్కషన్. అంటే గత ఐదేళ్లలో జరిగిన తప్పులు, ఈ కొత్త ప్రభుత్వం ఏ ఏ అంశాలను తవ్వబోతోంది, ఆ అంశాల నుంచి మనం డిఫెన్స్లో ఉండాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఆయన దేశంలో ఉన్న లీగల్ న్యాయ నిపుణులతోనూ అలాగే కొంతమంది పెద్దలతోనూ వరుసగా భేటీలు అవుతున్నారు అనేది ఒక రహస్య కాన్ఫిడెన్షియల్ సమాచారం. అంటే గత ఐదేళ్ల వ్యవహారాలను సమీక్షిస్తూ దానికి సంబంధించి లీగల్గా దొరకకుండా అరెస్టు వరకు వెళ్లకుండా చూసుకుంటూ, అలాగే బీజేపీ పెద్దలకు అవసరమైన సమాచారాన్ని చేరవేస్తూ, అలాగే next five years action plan ఎలా ఉండాలి, పార్టీని ఏ మేరకు బిల్డప్ చేయాలి, అనేది ప్లాన్ చేసి రెడీ చేస్తున్నారనమాట. సో దీనిలో భాగంగానే పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న రీజనల్ కోఆర్డినేటర్ స్థాయిలో ఉన్న కీలకమైన నాయకుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుచుకోవడం, మాట్లాడడం, వాళ్ళకు కొన్ని డైరెక్షన్స్ చెప్పడం ఇవన్నీ జరుగుతున్నాయి. మేబీ జూలై పదిహేను వరకు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. జూలై పదిహేను జూలై పదిహేనో తేదీ తర్వాత పది లేదా పదిహేనో తేదీ తర్వాతే, జూలై ఎనిమిది అనుకుంటా కదా రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు, జూలై ఎనిమిదేనా? సో నాకు కరెక్ట్ గుర్తులేదులే. సో జూలై నెలలో రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు ఉంది, జయంతి ఉంది. అది జరిగిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని అనౌన్స్ చేసి, సో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి అవసరం ఉంది. పార్టీ ఓడి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పక్కన పెట్టారా ఏమో మరి, ఆ పార్టీ లోగోల్లో సింబల్లో తీసేశారంట. ఇప్పుడు పార్టీ ఓడిపోయింది కాబట్టి మళ్ళీ ఆ సెంటిమెంట్ కావాలి, రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజునే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం ద్వారానే ప్రజల్లోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో ఆ ప్రజల్లోకి వెళ్ళడానికి ఓదార్పు యాత్ర చేస్తారా? ఎందుకంటే ఇప్పుడు వైసీపీ ఓటమి తర్వాత చాలామంది చనిపోయారు. ఏ విధంగా చనిపోయారా, కారణం ఏంటనేది మీకు తెలుసు, నాకు తెలుసు, అది అప్రస్తుతం. సో ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఓదార్చాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి పార్టీ తరపున భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో దానికోసం ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. ఆ కార్యక్రమం ఒక రెండు నెలల పాటు ఉంటుంది. రెండు నెలల పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటన ఉంటుంది. ఆ తర్వాత పార్టీకి సంబంధించి నియోజకవర్గాల వారీగా సమీక్షలు ఇవన్నీ పెట్టి ప్రభుత్వం ఈలోగా ఒక మూడు నాలుగు నెలలు అవుద్ది. ప్రభుత్వం వచ్చి మూడు నె మూడు నెలలు మేబీ ఆగస్టు సెప్టెంబర్ అయ్యేసరికి త్రీ ఫోర్ మంత్స్ అవుద్ది కదా. అప్పుడు ప్రభుత్వ పనితీరు మీద, ప్రభుత్వాన్ని ఏ ఏ అంశాల్లో ఇరుకుని పెట్టవచ్చు అనే అంశాల మీద వరుసగా రివ్యూ చేస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే బెంగళూరు ప్యాలెస్లో ఒకవైపు రిలాక్స్ అవుతున్నారు, మరోవైపు యాక్షన్ ప్లాన్స్ రెడీ చేస్తున్నారు, మరోవైపు తనను తాను డిఫెన్స్ చేసుకోవడానికి, తనను తాను జాగ్రత్తగా సేఫ్గా ఉండడానికి కొన్ని లీగల్ అస్త్రాలను రెడీ చేసుకుంటున్నారు. సో ఆయన ప్రస్తుతానికి బెంగళూరు ప్యాలెస్లో అది జరుగుతుంది. సో అంతే తప్ప ఈ కాంగ్రెస్ వాళ్ళని కలిశారనో లేదంటే బీజేపీ వాళ్ళతో డీల్ చేశారనో ఇదంతా కూడా అనవసరం. డీకే శివకుమార్ గారిని కలిశారు, షర్మిల గురించి మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానన్నారు, ఇదంతా కూడా చెత్త వార్త. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్లాన్డ్గా, చాలా ప్రీ ప్లాన్డ్గానే ఉన్నారు, ఉంటారు. Thank you.